VS369TV న్యూస్కి స్వాగతం. ప్రజా సమస్యలు పరిష్కరించాలని IFTU why ఆశీర్వాదం నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి స్పందనలో వినతి పత్రం అందజేయడం జరిగింది.
నా పేరు why ఆశీర్వాదం, శ్రీ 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 భ్రమరాంబ మల్లికార్జున తోటమాలి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు. మరి దేవస్థానం ఉన్నత అధికారులకి, మరి ఈఓ గారికి, నియోజకవర్గ ఎమ్మెల్యే, మరి జిల్లా కలెక్టర్ గారికి మా యొక్క విన్నపం ఏమంటే, తోటమాలి కాంట్రాక్ట్ కార్మికులు కార్తీక ఏజెన్సీ కింద పనిచేస్తున్నారు. వీరికి కేవలం నెలకు 8,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. పిఎఫ్, ఈపీఎఫ్ సరిగ్గా పడట్లేదు. అయితే ఇప్పటికే 2 నెలల జీతం రాలేదు. మేము అనేక సందర్భాల్లో సంబంధించిన అధికారులు, మరి గౌరవనీయులు మరి దేవాదాయ శాఖ మినిస్టర్ గారిని కలిసాము. అదేవిధంగా మరి శ్రీశైలం నియోజకవర్గ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి గారిని కలిసాము, ఈఓ గారిని కలిసాము. మరి ఉన్నత అధికారులను ఇప్పటి నుంచి దాదాపు 2 నెలల నుంచి కలుస్తూ మా నిరసన వ్యక్తం చేస్తున్నాం. కానీ కాంట్రాక్టర్లో చలనం లేదు. కానీ కేవలం కంటితుడుపు చర్యగా జీతాలు పెంచుతామని చెప్తున్నారే తప్ప కాంట్రాక్ట్ కార్మికులతో చర్చలు జరపట్లేదు. మరి ఎక్కడైనా కాంట్రాక్ట్ వచ్చి మరి వీళ్ళకు ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో, ఒకటి పని భద్రత కల్పించాలి, కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలి, అదేవిధంగా ఏదైతే ఆరోగ్య భద్రత కల్పించాలి, పిఎఫ్, ఈపీఎఫ్ సకాలంలో చెల్లించాలి, అదేవిధంగా మరి నెలకు 21,000 రూపాయలు కనీస వేతన చట్ట ప్రకారం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ సమస్యలు పరిష్కరించకపోతే రేపు 14వ తారీఖున మరి ఈవో ఆఫీస్ దగ్గరికి వచ్చి మా నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈ నిరసన ఈరోజు ఈ తోటలో మరి కార్మికులంతా తన పని చేస్తూ వాళ్ళు వాళ్ళ జీతాల పెంపు కోసం, వాళ్ళ హక్కుల కోసం మరి ఈరోజు ఒక గంట నిరసన కార్యక్రమాన్ని తెలియజేశారు. మరి ఈ నిరసన కార్యక్రమాన్ని అర్థం చేసుకొని ఎండోమెంటు ఉన్నత అధికారులు, మరి దేవస్థానం కాంట్రాక్టు, మరి శ్రీ శ్రీ మరి శిల్పా చక్రపాణి రెడ్డి గారు కలగజేసుకొని మరి ఈ కార్మికులకు జీతాలు పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ పెంచకపోతే ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో, ఈ నిరసన కార్యక్రమంలో గోపాల్ నాయక్, సీను, రాజు నాయక్, మేము మహేష్ రెడ్డి, అదేవిధంగా మరి తదితరులు కార్మికులు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.